అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విద్యార్థుల ఖాతాలో 20,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. దానికి అప్లికేషన్స్ అయితే ఇవ్వాలి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందుకోవచ్చు. ఓకే, దయచేసి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తుల స్వీకరణ, అప్లికేషన్ స్వీకరణ. ఏపీ ప్రభుత్వం విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్పై కీలక నిర్ణయం తీసుకుంది. ఫీజు రియంబర్స్మెంట్ను నేరుగా కాలేజీ ఖాతాలో జమ చేయనున్నారు. ఈ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభించింది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఫీజు రియంబర్స్మెంట్ దరఖాస్తు ప్రక్రియ మొదలైంది. అర్హులైన విద్యార్థులు రేషన్ కార్డులు, అందులో కుటుంబ సభ్యులందరూ ఆధార్ కార్డులు జిరాక్సులు, తల్లి విద్యార్థి పేరిట ఉన్న జాయింట్ అకౌంట్ పత్రాలు గ్రామ వార్డు సచివాలయాల్లో సమర్పించాలి. వీటితో పాటు దరఖాస్తు ఫారం కూడా పూర్తి చేయాలి. ఈ ఫారం సచివాలయాలు అందుబాటులో ఉంది. అయితే ఫీజు రియంబర్స్మెంట్ ప్రక్రియలో ఫీజులను నేరుగా కాలేజీ ఖాతాలు జమ చేయనున్నారు. స్కాలర్షిప్లను తల్లి విద్యార్థి జాయింట్ ఖాతాలు జమ చేస్తారనమాట. ఈ నెల 27 వరకు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు, అవకాశం ఉంది. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ అర్హులైన ఇంజనీరింగ్, డిగ్రీ, ఐఐటి, పాలిటెక్నిక్ విద్యార్థులు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. సో దరఖాస్తు ఫారము, రేషన్ కార్డు, కుటుంబ సభ్యులందరూ కలిపి ఆధార్ కార్డు, అలాగే తల్లి విద్యార్థి జాయింట్ అకౌంట్ అయితే ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ళుగా ఫీజు రియంబర్స్మెంట్ వైసీపీ విధానంలో తల్లిదండ్రులకైతే వేసేవారు. అప్పుడు ఈ ఫీజులు కట్టలేక ఇబ్బంది అయితే పడేవారు. ఇప్పుడైతే నేరుగా కాలేజీలకి అయితే వేయడం అయితే జరుగుతుందనమాట. సో కన్వీనర్ కోటాలో చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వం నేరుగా కాలేజీలకి అయితే చెల్లిస్తుంది అనమాట. పీజీ కోర్సులో కూడా రియంబర్స్మెంట్ కేవలం యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీలకు పరిమితం చేసిందనమాట. సో జియో నెంబర్ 77 పేరుతో ఎస్సీ విద్యార్థులు కేవలం యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీలో చదువుకుంటేనే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందని వారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మేనేజ్మెంట్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ కోర్సులు చదువుకునే విద్యార్థులు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కాకుండా కాలేజీలకి అయితే వేస్తారనమాట. సో దీంతో సకాలంలో కాలేజీలకు ఫీజులు చేరి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. పాతకాలం అయితే జగన్ గారితో కొట్టివేసి కొత్త అయితే తీసుకొచ్చారనమాట. సో ఎవరైతే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కోసం అప్లై చేసుకుంటున్నారో సచివాలయంలో పత్రం ఇస్తే మీకు ఆ యొక్క ఫీజు సంబంధించి అక్కడ పడితే స్కాలర్షిప్ సంబంధించి మీ ఖాతాలో పడతాం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.